నమస్కారం, VS369TV news కి స్వాగతం. మిట్టకందాల గ్రామంలో బైరెడ్డి శబరమ్మకు గజమాలతో శాలువాలతో ఘన సత్కారాలు. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మిట్టకందాల గ్రామంలో నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, లోక్సభ TDP deputy floor leader doctor Byreddy శబరికి మిట్టకందాల గ్రామంలో బైరెడ్డి శబరమ్మ వీరాభిమాని కుమారుడుకు నామకరణం చేయడానికి మిట్టకందాల గ్రామానికి విచ్చేసిన బైరెడ్డి శబరికి మిట్టకందాల వీరాంజనేయ స్వామికి పూజలు చేయించి ఆమెకు మిట్టకందాల గ్రామం VS369TV news అధినేత వి వెంకటశివుడు కుమార్తె ఎల్లా నాగమ్మ బైరెడ్డి శబరికి శాలువాలతో సంతోషం వ్యక్తం చేశారు. ఆ తర్వాత బ్యాండ్ మేళాలతో, డ్రమ్స్ల శబ్దాలతో ఘనంగా మిట్టకందాల గ్రామంలో ఊరేగింపుగా ఉత్సాహంతో లింగాల కిరణ్ కుమారుడికి రుద్రాక్ష అని పేరుతో నామకరణం చేసిన బైరెడ్డి శబరి.
ఒక మాట చెప్పింటే ఈ ఇన్వర్టర్ ఉంటే ఇంటికాడ తెచ్చి పెడదాము. ఎత్తుకురా, తొందరగా.
లైట్.
ఎంత
కిరణ్, కిరణ్, లైట్ వేసి పెట్టు.
2.5.
లైట్ వేసి పెట్టు. కిరణ్, లైట్ వేసి పెట్టు. ఓకే.
ఏది నరసింహ?
నరసింహ, ఈయన ఉన్నాడు.
ఏమంత నిద్రలో ఉన్నాడు.
ఇది మనకు వచ్చినది.
చూడు, తల ఇట్లా పెట్టుకొని.
ఇది కాదు, ఇది మనం ఇచ్చినది.
ఏం పేరు పెడతారు?
అది కాదు.
నేనే పెట్టాలా? ఎవరు మీ దేవుడు, కుల దేవుడు ఎవరు? శివుడు. ఏం పెడదాము? సరే పెడదాం. అయితే అక్షరం ఏం లేదా మీకు? రుద్రాంశ్ బాగుందా? రుద్రాంశ అంటే శివుడే. రుద్రాంశ్ ఆ? వాళ్ళు పలుకుతలేరు. రుద్రాంశ్ అంటే శివుడు. అవునా? మరి కరెక్ట్ మీ మ్యారేజ్ డే రోజు.